Welcome to Teenmar Review. So bhai ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే ATLAS అనే మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన భయ్. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని తప్ప బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ ఫస్ట్ టూ పాయింట్స్ అయితే యాడ్ చేయాలనుకుంటున్నా. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈ మూవీ వచ్చి దగ్గర దగ్గర I think two three days అయిపోయింది, రివ్యూ చేయడం డిలే అయిపోయింది ఏమనుకోకుండా వేరే కారణాల వల్ల. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసరికి అయితేనమ్మా ఈ మూవీ మీకు నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉంది, చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ స్టార్టింగ్లో మీకు చూసుకుంటే మాత్రమే మన ఫ్యూచర్ని చూపించారా నాయన అన్నట్టుగా అనిపించింది నాకైతే. దండం పెట్టాలరా, ఫ్యూచర్ని మాత్రం చూపించారు. ఎందుకంటే ఒక ఏఐ వల్ల ఎలా ఒక చిన్న మిస్టేక్ వల్ల చాలామంది కోట్ల మంది జీవితాలు ఎలా నాశనం అవుతాయి అనే దాని మీద మనకి ఒక ఒక మూవీ చూపించారు అనుకోవచ్చు. పర్లేదు, బాగా అనిపించింది నాకైతే. అండ్ మన హ్యూమానిటీ ఎలా డెవలప్ అయింది అనే దాని మీద కూడా చూపించారు. ఇక్కడ పర్టికులర్గా ఒక ఇయర్ అని అయితే చూపించలేరు, కానీ ఇక్కడ ఏఐ రివోల్ట్ చేయడం వల్ల హ్యూమనాయిడ్ ఏఐస్, దాని తర్వాత రివోల్ట్ చేసినాక వాళ్ళు ఎలా హ్యూమన్స్ని టార్గెట్ చేసారు, తర్వాత ఫస్ట్ ఏఐ టెర్రరిస్ట్ కూడా మన వాళ్ళు అయితే మెన్షన్ చేసిర్రు అన్నమాట మూవీలో. అండ్ దాని తర్వాత ఈ ఏఐ రోబోట్ ఏదైతే ఉందో మీకు ఎలా ప్రాబ్లమ్స్ని స్టార్ట్ చేసింది, మన వరల్డ్ ఉన్న గవర్నమెంట్స్ అన్నీ కూడా ఫామ్ అయ్యి కొత్త యూనియన్ ఫామ్ అయ్యి ఐసిఓ ఇండియన్ ఏమంటారు సపరేట్ ఒక కౌన్సిల్ లాగా స్టార్ట్ చేసి ఈ ఏఐని డిఫీట్ చేయడానికి, మళ్ళీ వరల్డ్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి కొత్తగా వీ వీళ్ళకి సొంతంగా ఒక ఏఐని స్టార్ట్ చేసుకోవడం కానీ, కొత్తగా మెక్ సూట్లు స్టార్ట్ చేయడం కానీ అవన్నీ కూడా బాగున్నాయి. ఇక్కడ అసలు ATLAS అంటే ఏంటంటే మనకి మూవీలా ఒక ఇరవై నిమిషాలు వెళ్ళేదాకా అర్థం కాదు ఏంటంటే ATLAS అనేది మన మెయిన్ లీడ్ యాక్టర్ యొక్క పేరు అనమాట. స్టార్టింగ్లో లోన్లీనెస్ ఉండేది, ఏదైతే ట్రామా అంటారు కదా, చిన్నప్పుడు జరిగిన ట్రామా వల్ల ఈమెకు అది ఇంకిపోయి జనాల మధ్యలో ఉండకపోకుండా అందరితో దూరంగా ఉంటూ ఒక అనలిస్ట్ లాగా వీళ్ళకి పనిచేస్తుంటారు. ట్వంటీ అంటే ఈ ఒక ఇన్సిడెన్స్ అవుతుంది, అది జరిగిన ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత ఈమె మళ్ళీ ఒకసారి అతని క్లూస్ దొరుకుతాయి, అవన్నీ అవన్నీ వస్తుంటాయి అన్నమాట. అది కూడా ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో స్టార్టింగ్లో నాకు వేరే ప్లానెట్కి వెళ్ళి ఆ మెక్ సూట్ కానీ, అంటే ఇండియాలో ఇక్కడ వరల్డ్లో ఉన్నప్పుడు కూడా ఇక్కడ కూడా మెక్ సూట్స్ అవన్నీ చూపిస్తారు. హెవీగా చెప్పుకోవాలంటే విఎఫ్ఎక్స్ కూడా చాలా బాగా వర్క్ అయితే చేసిర్రు అన్నమాట. అవి కొత్తగా ప్లానెట్లు కనుక్కోవడం కానీ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు మెక్ సూట్ చూసుకుంటే ఇట్లా నాకు రెండు గేమ్లు అయితే కనిపించినాయి. చాలా మటుకు అంటే చాలా గేమ్స్ ఉన్నాయి, కానీ రీసెంట్గా వచ్చిన గేమ్స్లో రెండు చూసుకుంటే మాత్రం మెక్ సూట్లే టైటన్ ఫాల్ సిరీస్ ఏదైతే Titan Fall, Titan Fall two, తర్వాత రిఫ్ట్ గేట్ అనే గే గేమ్స్ ఉన్నాయి, రెండు మూడు గేమ్స్. దాంట్లో మెక్ సూట్స్ సంబంధించిన ఇట్లాంటి రెఫరెన్సెస్ ఇట్లాంటి మోడలింగ్స్ అవన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. అది ఫీల్ అయితే ఆ ఫీల్ అయితే వచ్చింది అనమాట. అది చాలా అంటే చాలా బాగా బాగా అనిపించింది. సో సింపుల్ చెప్పుకోవాలంటే కొంచెం రివెంజ్ స్టోరీలా కూడా మీకు కనిపిస్తుంది అండ్ కొంచెం టెర్రరిజం లాంటివి కూడా కనిపిస్తుంది. ఫైనల్గా ఏముంది మరి స్టోరీ ఏమంటారు మన హ్యూమన్సే గెలుస్తారు అన్నట్టు చూపిస్తారు, విత్ ఏఐ రిపీట్ చేయడానికి ఏఐ సాయం తీసుకుని అన్నట్టు అయితే చూపిస్తారు అన్నమాట. అక్కడక్కడ కొన్ని ఆక్వర్డ్ సీన్స్ లాగా కనిపిస్తాయి. సో లాజిక్ ఉండదు. సో ఈమె ఏమంటారు యాక్సెస్ కోసం అనేసి మన వాళ్ళు ఏమైనా క్యాప్చర్ చేసుకుంటారు, అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్తుంది, అటాకులు చేస్తాయి, అవన్నీ కూడా బాగున్నాయి. ఓ ఓవరాల్గా ఒక్క మాటలో చెప్పుకోవాలంటే నేను ఈ మూవీకి three point four five out of five stars అయితే ఇస్తున్నాను. అదేందన్నా అంత తక్కువ ఇష్టం ఏందన్నా ఫోర్ ఇయర్స్గా అని అంటే భయ్ జస్ట్ బై కానీ కొన్ని సీన్స్లో కొన్ని సిచ్యువేషన్స్లో లాజిక్ కనిపించదు. అండ్ కొన్ని లొకేషన్స్ ఏవైతే ఉంటాయో మన ఏదో అవుటర్ స్పేస్లో కాకుండా మన ఇక్కడ ఏమంటారు లోకల్గా షూట్ చేసినట్టుగా అనిపించినాయి అనమాట. అక్కడక్కడ కొన్ని సెన్స్ అయితే కనిపించలేవు కాబట్టి నేను తక్కువ రేటింగ్స్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ ఒక బ్లాస్ట్ సీన్ ఉంటుంది, అక్కడ అందరు ఎగిరిపోతారు కానీ వాడు ఒక్కడు మిగులుతాడు, అక్కడ సెన్స్ కనిపించదు నాకు. అండ్ ఎండింగ్ ట్విస్ట్ కొంచెం బాగానే అనిపిస్తుంది, కానీ ఫైనల్గా చూసుకుంటే మాత్రమే ఎంజాయబుల్ అనమాట. ఎక్కడ కూడా అంటే నేను చూసిన కాడికి అక్కడక్కడ కొన్ని వల్గర్ అడల్ట్ డైలాగ్స్ అవన్నీ కూడా ఉన్నాయి కానీ స్కిప్ చేయాల్సిందే. లేకపోతే డబ్బులు వేరే లాంగ్వేజెస్లో కూడా డబ్బింగ్ అయితే ఇట్లా మీరు లాంగ్వేజెస్ చేంజ్ చేసేసుకోండి. అండ్ లేకపోతే మోస్ట్ స్కిప్ చేసేయండి బై అడల్ట్ డైలాగ్స్ ఏమైనా ఉంటాయి ఇట్లా. ఫైనల్గా ఎంజాయ్ చేయొచ్చు. విఎఫ్ఎక్స్ ఎక్కువ సైఫై మూవీ చూసే వాళ్ళకి మాత్రం పండగ అనమాట ఈ మూవీ అయితే. ఫైనల్గా ఎలా అనిపించింది నా రివ్యూ మీరేమనుకుంటారు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో ఇక్కడ దాకా చదువుతూ చూసారు వాళ్ళందరూ thanks. ఈ వీడియోకి అయితే ఇంత, నెక్స్ట్ వాళ్ళ కలుసుకుందాం.